ఇప్పుడు ఎన్నికల కౌంటింగ్ ముందు కొన్ని సంఘటనలు జరిగినాయి. ఎన్నికల కౌంటింగ్ అయిన తర్వాత కూడా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ప్రకాశం జిల్లాలో కానీ ఎక్కడ కూడా. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో కూడా చాలా పకడ్బందీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడ ఎవరి మీద ఎటువంటి ఉద్దేశాలు పోకూడదనే ఉద్దేశంతోనే గత 5 సంవత్సరాలు నడుపుకుంటూ వచ్చాడు. ఏ సంఘటనలు జరిగింది మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, ఎక్కడ జరగలేదు. కానీ ఈ ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదనో లేదా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు సపోర్ట్ చేయలేదనో ఏదో ఒక నెపం పెట్టుకొని, లేకపోతే వాళ్ళ గ్రామంలో వాళ్ళకి ఏదో వేరే పర్సనల్ కక్షలు ఉంటేనో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రకమైన దాడులు చేయడం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేసి గ్రామాల్లో ఒక రకమైన యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు ఈరోజు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు ఎన్నికలకు వెళ్ళారు, మీరు ఓడిపోయినప్పుడు మీకు 23 సీట్లు వచ్చినప్పుడు మీకు 40% ఓట్లు వచ్చినాయి. ఈరోజు మేము ఓడిపోయినా మాకు 11 సీట్లు వచ్చినా మాకు 40% ఓట్లు వచ్చినాయి. ఆ మధ్యలో ఉన్న 10% ఓటింగే అటు మారినా ఇటు మారినా వాళ్ళు గేమ్ ఆడుతూ ఉన్నారు. దానివల్ల ఎవరో ఒకరు ప్రభుత్వంలో మీరు కానీ మేము కానీ వస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది మాత్రం ప్రజాస్వామ్యానికి ఒక మచ్చలాగే ఉంటుంది. ఎందుకంటే ఒంగోలులో కూడా దాదాపు 6 ఇన్సిడెంట్లు జరిగాయని చెప్పి నా దృష్టికి వచ్చింది. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది దేనికి? మీరు ఏదో మీరు అభివృద్ధి చేస్తారు, మీరు సంపద సృష్టిస్తారు, మీరు ఉద్యోగాలన్నీ కూడా తీసుకొస్తారని చెప్పి మీకు అవకాశం ఇచ్చారు. మీరు సూపర్ 6 అని చెప్పి అలివిగాని పథకాలు మీరు ఈరోజు ఇస్తామని చెప్పారు. అందువల్ల మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. కానీ వేరే పార్టీ వ్యక్తుల మీద దాడి చేయమని మీకు మ్యాండేట్ ఇవ్వలే. మీది తప్పు. డెఫినెట్గా రేపు జరగబోయే కౌన్సిల్లో, రేపు అసెంబ్లీ రేపు థర్డ్ వీక్ పెడతామంటున్నారు. జరిగే అసెంబ్లీలో గ్యారెంటీ నిలదీస్తాం దీని మీద. ఇటు మళ్ళీ శాంతి భద్రతల విషయం ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు వచ్చారు కొత్తగా, గతంలో చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పింది. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఆ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ప్రతిరోజు ఏదో జిల్లాలో ఏదో సంఘటన జరుగుతూనే ఉంది. మరి వీళ్ళు అరికట్టాలి కదా. ఇప్పుడు సంఘటన జరిగిన తర్వాత వచ్చేసి వాళ్ళకి ఏదో ఒకటి ఆర్థిక సాయం చేసి అదో ఏదో వాళ్ళ కళ్ళని తుడిచిపోవడం కాదు. ఇక్కడ మీరు చెప్పింది ఏంటి? సంఘటనలు జరగకుండా చూస్తూ ఉన్నారు మీరు. నిన్న విజయవాడలో సంఘటన జరిగింది, మొన్న మన అదే చీరాలో జరిగింది. ప్రతి జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక మూల మహిళల మీద అఘాయిత్యాలు, ఈ దాడులు, లేకపోతే అమ్మాయిల తండ్రుల మీద దాడులు ఇలా జరుగుతూ ఉన్నాయి. మరి హోమ్ మినిస్టర్ గారు మాటలకే పరిమితున్నారు కానీ చేతల్లో మాత్రం అది కనిపించట్లేదు. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే ప్రతిరోజు ఏదో సంఘటన జరుగుతూనే ఉంది రాష్ట్రంలో. కాబట్టి దయచేసి లా అండ్ ఆర్డర్ని ఫస్ట్ దారికి తెచ్చుకోండి. ఎక్కడ ఏ జిల్లాలో రాజకీయపరమైన కక్షల కార్పణ్యాలకు తావివ్వకుండా మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది అభివృద్ధి చేస్తారని ఇంకొకటి ఇంకొకటి మీ మీద ఆశించి మీరు చెప్పిన ఆ సూపర్ 6 అలివి కాని పథకాలకు అత్యాశపడో లేకపోతే ఆశపడో మీ వైపు మొగ్గుంటే మొగ్గుంటారు, కానీ దాన్ని అది మీరు ఇంప్లిమెంట్ చేసి మీరు ప్రూవ్ చేసుకోండి, మీరు ఇది ఇచ్చిన హామీలను అమలు చేసేదానికి. అంతేగాని ఇలా రాజకీయ కక్షలు గ్రామాల్లో నాయకుల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళ బిల్లులు ఆపి పెన్షన్లు ఆపి ఇవన్నీ చేయడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి ఇప్పటికైనా మారండి. పైగా జిల్లాలో కూడా నేను అడుగు చెప్తా ఉన్నా.